Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. దీనినే ఎగ్గు కారం రైస్ అని కూడా అంటారు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ముందుగా ఇలా మామూలు రైస్ని ఉడికించుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా రైసు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా రెడీ అయింది. మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకోవైపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఒక పావు సగం ఆయిల్ పోసుకోవాలండి. నేను చేస్తున్న రైసు ఒక గ్లాస్ రైస్కు చేస్తున్నానండి, ఎగ్ ఫ్రైడ్ రైసు. ఈ విధంగా ఒక ఆనియన్ని, ఒక 4 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్లో కొద్దిగంత మగ్గుతున్నప్పుడు కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలండి. అలాగే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలండి, ఒక 2-3 క్యారెట్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 టమాటా ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇలా రెడీ అవ్వాలండి. మనం ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్ది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు మామూలుదైనా పర్లేదండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు ఆయిల్లో కొద్దిగంత కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలైతే ఎక్కువ సాసెస్ లేకుండా బాగుంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఒక గ్లాసు రైస్కి 3 ఎగ్స్ వేసానండి. మీరు కావాలంటే 4 నుంచి 5 వరకు కూడా పెంచుకోవచ్చు అండి ఎగ్స్ను. ఈ విధంగా వేసుకొని మనం అప్పుడే కలుపుకోవద్దండి. కొద్దిగా సేపు బాగా వేగనివ్వాలి. అప్పుడే కలపడం వల్ల చిన్న చిన్న పీసెస్ అవుతాయండి. కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకోవాలండి. అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇలా రెడీ అయింది. కొద్దిగంత కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలండి ఫ్రెండ్స్. మనం ఎగ్స్ వేసిన తర్వాత కొద్దిగంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా కలుపుకోవాలండి. అంతా కలుపుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అయిందండి. ఇలా రెడీ అయినాక మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుందండి. మనం బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయింది. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి ఎక్కువ సాసులు అవన్నీ లేకుండా, మసాలాలు వేయకుండా ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.